భూపాలపల్లి నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ప్రజాప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. భూపాలపల్లి నియోజకవర్గంలోని మొగుళ్లపల్లి మండలంలో శనివారం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పర్యటించారు. మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. భూపాలపల్లి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ప్రజలెవరూ అధైర్యపడవద్దని, అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్ నాయకత్వం, జై కాంగ్రెస్. గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.